నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. నేను 4:30కు లేచానండి నిద్ర. లేచిన వెంటనే ఇలా పొయ్యిలో బూడిద తెచ్చేసి పొయ్యి మంట చేస్తున్నాను. తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు కదా, ఈ లోపల నీళ్ళు కాగిపోతాయి అని ముందు పొయ్యి రాజేసేసాను. ఇక్కడ మాకు పొయ్యి దగ్గర మా పక్కన వీధి లైటు వెలుతురు పడుతుందండి, స్ట్రీట్ లైట్ది. అందుకే పొయ్యి దగ్గర వెలుతురుగా ఉంటుంది. మంట చేసేస్తే మిగతా పనులన్నీ నీట్గా స్టార్ట్ చేసేసి చేసుకోవచ్చు. ఇవాళ నా అదృష్టం బాగుందండి. నేను లేచిన వెంటనే మా చిన్నోడు లేచేస్తాడు. ఇవాళ మా చిన్నోడు లేలేదు. అందులో నాకు కొంచెం పని ఉందిలేండి, ఇక్కడ నీట్గా చేసుకోవచ్చు. నేను బయట ఇప్పుడు పని చేసుకుంటున్నాను కదా, చేసుకునేటప్పుడు ఆ బెడ్రూమ్ తలుపు వేసేసి చేస్తానండి. కొంచెం శబ్దం వచ్చినా వాడు చిన్నోడు లేసేస్తాడు. ఇది శుక్రవారం తీసిన వీడియో అండి. నేను శుక్రవారం శుక్రవారం ఇంట్లో ఉదయాన్నే దేవుడికి దీపారాధన చేసుకుంటాను కదా, అందుకే ఇవాళ కూడా కొంచెం పొద్దు పొద్దునే నిద్ర లేచాను. ఎందుకంటే నిన్న ఇల్లు వాకిలి కడగలేదండి, పిల్లలతోనే సరిపోయింది. అందుకే ఇవాళ కొంచెం ముందుగా నిద్ర లేచి ఇలా ఇల్లు వాకిళ్ళన్నీ కడిగేస్తున్నాను. అలాగే ఇల్లు కూడా మాపేసానండి. మా పిల్లలు పడుకున్నారు కదా రూము, ఆ రూమ్ ఒక్కటే మాపేయలేదు. ఇంకా ఇవాళ స్టవ్ అది నీట్గా కడిగేసాను కదా, అందుకే కొంచెం బొట్లు పెడుతున్నానండి స్టవ్ కూడాను పసుపు కుంకుమతో. నాకు ఇంట్లో క్లీనింగ్ పని అంతా అయ్యేసరికి మా చిన్నోడు లేచాడండి. అప్పుడు లేచి ఎత్తుక్కుంటా వస్తున్నాడు నన్ను. ఇంకా దేవుళ్ళకి కూడా బొట్లు పెట్టాలి. తులసి కోట కూడా కడిగి పెట్టున్నానండి ఇందాక ఇల్లు కడిగేటప్పుడేను. ఇంకా తులసి కోటకు కూడా బొట్లు అవి పెట్టేస్తే వంట అనేది స్టార్ట్ చేయాలి. లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సర్దుకుపోయే తత్వం అండి. ఇప్పుడు ఒక విషయం మీద స్టిక్ అయినామనుకో, అదే కావాలని పట్టుపట్టకూడదు. అది లేనప్పుడు మనము సర్దుకుపోవాలండి. అంతేగాని కళ్ళు వెళ్ళిన చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు అంటారండి పెద్దలు. ఈ మాట ఊరికే చెప్పలేదు కదా. ఈరోజు ఇలా వేసానండి ముగ్గు. ముగ్గు అయిపోయేసరికి ముగ్గు రాయితో ఇలా మెలికలు ముగ్గు వేసాను.
అదేనమ్మా అబుకన్నా.
రాలేదా?
బాగుంది
చూడు.
కావాలసలా.
నేనే వేసాను. బాగా బాగాలేదా? ఈరోజు వేసిన ముగ్గు మా పెద్దోడికి అంత నచ్చలేదండి. ప్రతి శుక్రవారం ఒక ముగ్గు వేస్తాను కదా, అదేం ముగ్గమ్మా పావుల ముగ్గు వేసావు అని అంటున్నాడు. అది పావుల ముగ్గు అంటండి వాడికి. ఇంకా బియ్యం కడిగి పెట్టుతున్నాను. మనము ఈ లోపల దేవుడికి పెట్టుకునేసరికి అన్నం అనేది ఉడికిపోద్ది కదా, ఇంకా నెక్స్ట్ కూర చేసుకోవచ్చు అని ముందు బియ్యం కడిగి పెట్టేశాను.
వచ్చలు గోవింద, ఆటల బుద్ధులు దాలి గోవిందాలే గోవింద, ఆశ గోవింద.
ఆ చామంతి పూలు నిన్న పూలు అమ్మే వాళ్ళు వస్తే తీసి పెట్టానండి. ఇంకా చామంతి పూలు, తులసి దళాలు, అలాగే మా చెట్లో పూసిన నూరు వరహాలతో ఇలా అలంకరణం చేశాను. ఇంకా నైవేద్యంగా అరటి పళ్ళు పెట్టి ఇలా ఇంట్లో దీపారాధన చేశానండి. ఇక ఇంట్లో దీపారాధన చేస్తే నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మా వారు ఉండేసరికి, పిల్లలు పట్టుకునేసరికి నేను ఈ పనులన్నీ ఉదయాన్నే చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో ఇలా సాంబ్రాణి పొగేస్తున్నానండి. వీలైనంత వరకు వారానికి ఒక్కసారన్నా ఇలా ఇంట్లో సాంబ్రాణి పొగ వేయాలి. సాంబ్రాణి పొగ వేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా పోతాయండి. ఇంకా మా వారు పనికి వెళ్తున్నాడు. చేలో పని ఉన్నప్పుడు చేలోకి వెళ్తాడండి, అవి లేనప్పుడు బయట పనికి వెళ్తాడు. ఇంకా జున్నుని కూడా నేను స్కూల్కి పంపించేశాను. చిన్నోడికి స్నానం చేపించేసి నిద్రపిచ్చానండి. ఇప్పుడు టైం చూస్తే మధ్యాహ్నం 12 అలా అవుతుంది. మా చిన్నోడు కూడా నిద్రపోయేశారు కదా. ఇంక ఇవాళ వేరుశనగ పప్పు అమ్మే వాళ్ళు వస్తే ఇక్కడ తీసుకున్నానండి. సేరు 100 రూపాయలు లెక్కనిచ్చారు. నేను ఒక సేరు నాకు తీసుకున్నాను, ఇంకొక సేరు మా అత్తమ్మ వాళ్ళకి తీసుకున్నాను. ఇంకా అవి డబ్బాకి పోసి పెడుతున్నానండి. ఖాళీ టైం ఉన్నప్పుడు అదంతా కొంచెం ఏపి పిల్లలకి తినేదానికి ఉంటుంది కదా, పప్పు ఇంకా బెల్లము. వాళ్ళ కాళ్ళు తినకపోతే ముద్దలు చేయాలండి, ఆ పని ఉంది. ఇంకా ఈ నూనె ప్యాకెట్టు, అలాగే కొబ్బరి సౌరు, నువ్వుల నూనె, కడ్డీలు కట్ట ఇవన్నీ అత్తమ్మ ఇచ్చిందండి. మా అత్తమ్మ కొబ్బరి ఉంటుంది కదా, వెండు కొబ్బరి, అది చేసి అది అమ్మి ఇవి తీసుకుంది. అలాగే వాటిలో నాకు ఇచ్చిందండి. ఇంకా ఈ కొబ్బరి నూనె డబ్బాకి పోస్తున్నాను. ఇంకా పిల్లలకి మాకు వాడుకునే దానికి ఉంటుంది వాడుకి అని.
సాయంత్రం అయిపోయిందండి. ఇలా కాకరకాయ తాలింపు చేశాను. చిన్న చిన్న కాకరకాయలు ఉంటే ఇంకా పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువగా ఉన్నాయని కొంచెం ఎక్కువగానే వేసాను. కాకపోతే టమాటాలు కూడా కొంచెం కోసి పెట్టానండి. ఇవి కూడా ఒకేసారి వేసి ఫ్రై చేసేస్తాను. కాకపోతే కొంచెం అల్లం వేసుకుంటే బాగుంటుందండి. నేను చేసేది అల్లం పచ్చడేను. ఇంకా ఇది చేసి పెడితే ఉంటుంది కదా ఒక 2 రోజులు అన్నాను అని చెప్పి పచ్చడి చేస్తున్నాను. ఈ లోపల నిన్న ఒక అక్కని అడిగి పెట్టానండి, జున్ను పాలు ఉంటే పోయింది అని. లేవు అయిపోయేసాయి అనింది. ఇవాళ తీసి పెడితే ఎవరి కోసం వాళ్ళు వద్దన్నారంట, ఇంకా నాకే తెచ్చిచ్చింది. పిల్లలు చూడండి ఇక్కడ ఆడుకుంటా అన్నారు. మా వాడికి ఒక ముద్దకి ఇస్తే చాలు, మా చిన్నోడు ఆ ముద్దు గుమ్మతో ఆడుకుంటా అంటాడు. మా జున్ను స్కూల్ నుంచి వచ్చి స్నానం చేసేసి ఆ బొజ్జోని బొమ్మలు చూస్తున్నాడండి. ఇంకా జున్ను చేయాలి ఇవాళ మా జున్ను కోసం జున్ను అన్నమాట. నేనైతే ఇలా నీళ్ళ జున్ను చేస్తున్నానండి. కేక్గా చేసే జున్ను అయితే నాకు పెద్ద ఇష్టం ఉండదు. అలాగే కొంచెం ఇగురు పెడతారు కదా, ఇగురుగా జున్ను, ఆ జున్ను ఎక్కువ తీపిగా ఉంటుంది, అది కూడా ఇష్టం ఉండదు. నేనైతే ఇలా నీళ్ళు జున్ను చేస్తానండి, బాగుంటుంది. ఇంక ఈ లోపల పచ్చడికి చేసి పెట్టాను కదా, అది చల్లారేసరికి మిక్సీ పట్టేస్తున్నాను. పొద్దుపోయింది కదండి, ఇంకా దంచేసరికి ఆ చీకట్లో అంతేను. అందుకే ఇలా మిక్సీ పట్టేశాను. పచ్చడి అయిపోయింది. ఈ లోపల జున్ను కూడా బాగా కాగిందండి. కాగిన తర్వాత కొంచెం యాలకులు దంచి పెట్టుకున్నాం కదా ఆ పొడి, అలాగే తగినంత బెల్లం వేసుకుంటున్నానండి. దీనికైతే ఎక్కువ బెల్లం పట్టదు జున్నుకైతేను, కొంచెం తక్కువే పడుతుందండి. ఇంకా జున్ను చేశాను. చేసేసరికి మేము పిల్లలు ఇంకా జున్ను తిన్నామండి. ఇవాళ మా జున్ను కోసం జున్ను అన్నమాట. అలాగే మా చిన్నోడు కూడా ఫస్ట్ టైం తిన్నాడు. ఇక్కడ కామెడీ ఏంటంటే మా పెద్దోడిదేనండి. ఇది ఏంది మమ్మీ అని అడిగాడు. జున్ను అంటే వాడు అసలు నమ్మలేదు, వాడి పేరు కదా జున్ను, నేను తమాషాకి వాడి పేరే చెప్తున్నాం అనుకున్నాడు. కాసేపు కాదు మమ్మీ ఇది పాయసం మమ్మీ, పాయసం మమ్మీ అన్నాడు. పాయసం కాదు జున్ను అని చెప్పాను. తర్వాత లాస్ట్కి చెప్పాడు జున్ను మమ్మీ ఇది అని. అక్కడైతే నాకు మా వారికి తెగ నవ్వు వచ్చేసింది వాడు చెప్పే మాటకి. ఇంకా చూడండి మా వాడు ఎలా తింటున్నాడో. నేను పెడతానా వద్దంటున్నాడు, ఇంకా వాడే తిన్నాడండి.
సాహస చేసింది.
బాగుందంట. సూపర్ చేసిందా?
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మా వీడియోస్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.